కెమెరామ్యాన్ ప్రభాస్తో Radha Manohar Das, ఆళ్లగడ్డ. పిచ్చేహలైతే ఎర్రగడ్డ. పుచ్చుకో ఇలాగ, అలాగే పుచ్చుకో. ఇట్రా బయటికి రా, బయట రా, ఇక్కడి నుంచో. ఇప్పుడు మనం ఆళ్లగడ్డలో ఉన్నాం. ఆళ్లగడ్డలో ఏయ్ ఎద్దవా, నువ్వు ఆ ఎదవ పని చేస్తావని తెలుసు, బేవర్స్ పనులు, అందుకే అలాగే పుచ్చుకోవాలి. ఎర్రగడ్డ అని ఊరికే అనలే. సో మనం ఆళ్లగడ్డలో ఉన్నాం. ఇదంతా ఏరియా శిల్పకళాశాల ఏరియా. శంకర శిల్పకళ, లేకపోతే అక్కడ ఏదో వెంకటేశ్వర, ఇక్కడేమో శారద. రండి, ఈ శిల్పకళా నిలయాల్లో ఈ ఆళ్లగడ్డ చాలా ఫేమస్. ఈ విగ్రహాలు దండిగా చెప్తారు ఇక్కడ. మీరు గమనించవచ్చు ఒక మాట, ఓ మనిషిలో ఉండే కళ, మనిషిలో ఉండే హృదయం, మనిషిలో ఉండే ఒక టాలెంట్. ఈయన ఎవరండి?
బ్రహ్మంగారు,
బ్రహ్మంగారు. ఎవరు?
గోవిందమ్మ, లక్ష్మణుడు, రాముడు, అమ్మవారు,
గోవిందమ్మ, గణపతి, గణపతి, హనుమంతుడు, గణపతి,
గణపతి, మందుడు, గణపతి,
హనుమంతుడు, సరస్వతి,
హనుమంతుడు, సరస్వతి, గరుత్మంత్,
అన్నమాచార్యులు, జాగ్రత్త,
త్రిమూర్తులు,
దత్తాత్రేయుడు, అన్నమాచార్యులు అని ఎవరు?
బాబు జడ్జి వాళ్ళ
సో ఇక్కడ అన్ని ఎక్విప్మెంట్తో ఈ విగ్రహాలు తయారు చేస్తూ ఉన్నారు. ఇలా ఇక్కడ చాలా శిల్పకళాశాలలు ఉన్నాయి. చాలామంది దరిద్రులు, దరిద్రులు అంటే ఎడారి మతాలు. వాడు ఏమంటారంటే విగ్రహారాధన చేయకూడదు అంటాడు, ఈ విగ్రహాలు బద్దలుకొట్టే అంటాడు. ఈ విగ్రహ ఆరాధన వలన, ఈ విగ్రహ తయారీ వలన ఎంతమంది బతుకుతున్నారు? బోల్డ్ మంది బతుకుతున్నారు. ఎవరికి హాని జరగదే. ప్రపంచంలో హింస పెరగడానికి కారణం విగ్రహారాధన కాదు. ఆ విగ్రహారాధన వ్యతిరేకించే మతాలు హింసకు కారణం. కావాలంటే చెక్ చేసుకోండి. కాబట్టి మీలో ఎవరైనా దరిద్రులు ఉన్నారా?
లేరు.
దరిద్రులు అంటే తెలుసుగా, ఎవరు?
తెలుసా?
బుర్ర తక్కువ, బుర్ర.
అన్ని మతాలు సమానం అనే ప్రతివాడు దరిద్రుడే. కాబట్టి అన్ని మతాలు సమానం కాదు. ఎడారి మతాలు ప్రపంచానికి ప్రమాదం. చెక్ చేసుకోండి. స్వీడన్లో అదే పరిస్థితి, డెన్మార్క్లో అదే పరిస్థితి, పాకిస్తాన్ అదే, బంగ్లాదేశ్ అదే, కాశ్మీర్ అదే, పాత బస్తీ అదే. కాబట్టి మన దేశాన్ని రక్షించుకోవాలంటే విగ్రహారాధన చెయ్యండి. విగ్రహారాధన వ్యతిరేకించేవాడిని భూమిలో కప్పెట్టి ఆడికి విగ్రహం పెట్టండి. అదే భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి జై Sriram.
జై, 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 జై Sriram.
Thank you very much.
Thank you.
Allagadda శిల్పకళాకారులకి జై. నాన్న ఇంక వెళ్ళిపోదాం.
స్వామి.
ఆ.